ఒక మంత్రి గారి గురించి మాట్లాడితేనే అది ఒక నేరం అయితే, ఒక ముఖ్యమంత్రి గురించి మాట్లాడితే, ఒక ప్రధానమంత్రి గురించి మాట్లాడితే, ఒక రాష్ట్రపతిని గురించి మాట్లాడితే అది నేరమైనప్పుడు, ఒక రాజ్యపు అధిపతిని గురించి మాట్లాడితే అది నేరమైనప్పుడు, సర్వలోకాలకు అధిపతి అయిన దేవుని గురించి ఎలా మాట్లాడాలి? ఆయన గురించి ఎలా పడితే అలా మాట్లాడితే మరి అది నేరము కాకుండా మారిద్దా? దేవుడే చాలా స్పష్టంగా చెబుతూ ఉన్నాడు. మోషే ఏదో అని చెప్పి రాయలా, ఎవరో మనుషులు రాసింది కాదు, స్వయంగా దేవుడే తన చేతి వ్రేలుతో రాసినటువంటి ఆజ్ఞలు ఈ పది ఆజ్ఞలు. ఆ పది ఆజ్ఞలో మూడవ ఆజ్ఞ, నువ్వు ఎలా పడితే అలా మాట్లాడకూడదు. ఆయన స్వయంభవుడు, తనకు తానుగా ఉన్నవాడు, తనకు తానుగా ఉన్నవాడు, తనను ఎవరు సృష్టించలే, ఆయనే సృష్టికర్త. సర్వలోకాలను సృజించిన సృష్టికర్త, సర్వాధికారము కలిగిన సర్వాధికారి. ఆయన ఒక శాసనం చేసాడు, నా నామమును మీరు వ్యర్థముగా ఉచ్చరింపకూడదు, అలాగున గనక వ్యర్థముగా ఉచ్చరిస్తే అటు వ్యక్తిని నేను నిర్దోషిగా ఎంచను అని ఒక శాసనం తయారు చేశాడు ఆయన. ఆయన రాశాడు, అది శాసనమే, దాన్ని కొట్టేసే అధికారం ఎవరికి లేదు. మనుషుడు చేసిన శాసనాలనే కొట్టేయడానికి కుదరదు కదా, మనుషులు చేసిన శాసనాలనే మీరడానికి వీల్లేదే. ఒక మనిషి చేసిన శాసనాలకి అంత పవర్ ఉంటే, అంత శక్తి ఉంటే, మరి దేవుడే చేశాడు ఈ శాసనాలను, వీటికి ఎంత పవర్ ఉండాలి?
బల శౌర్యము గల మా యేసయ్యా, శతకోటి సైన్యములైన నీకు సాటి అగుదురా.
వీటి విషయంలో మరి ఎంత జాగ్రత్తగా ఉండాలి?